హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో దీపావళి డెకరేషన్గా వాటర్ క్యాండిల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇవి డెకరేషన్కే కాకుండా ఇవి వెలుగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి ఇంట్లో. ఈ వాటర్ క్యాండిల్ కోసం మన దగ్గర వ్యాక్స్ ఏం అవసరం లేదండి, ఓన్లీ వాటర్ ఉంటే చాలు. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకోవాలండి. అందులోకి 3/4 వరకు వాటర్ని తీసుకోవాలి. అలాగే మనకు ఇష్టమున్న ఏదైనా కలర్ అయితే ఇలా వేసుకోవాలండి. ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, అలా ఫుడ్ కలర్స్ మనకి ఇష్టమున్నది ఏదైనా వేసుకోవచ్చు. ఇలా పూసలు కానీ మన దగ్గర ఏదైనా ఉంటాయి కదండి, ఆ డెకరేటివ్ ఐటమ్స్ అందులో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్మెల్ మంచిగా రావడానికి అయితే మన దగ్గర పర్ఫ్యూమ్ని అయితే తీసుకొని వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు దీపం వెలిగించుకోవడానికి ఇలా ప్లాస్టిక్ కవర్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని నేను వీడియోలో చూపించిన ప్రకారం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 4 మూలల్లా కట్ చేసుకోవాలండి. ఇలా 4 అయితే వస్తాయి మనకి. ఇందులో ఒకదాన్ని తీసుకొని ఇలా మనం గ్లాస్ పైన పెడితే చూడండి ఇలా పైకి వచ్చేస్తుంది కదా, అందుకు ఇంకా కొంచెం కట్ చేసుకోవాలండి. ఒకటేసారి మొత్తం చిన్నగా అయితే చేసుకోవద్దు, సైజ్ చూసుకొని ఇందులో కట్ చేసి వేసుకోవాలండి. ఇలా చిన్నగా చేసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు సైడ్లు ఇలాగే మళ్ళీ మడత పెట్టాలండి. ఇలా మడత పెట్టిన తర్వాత దీన్ని రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన ప్రకారం ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి ఇలా రౌండ్గా కట్ చేస్తే మనకు షేప్ అనేది చాలా రౌండ్గా అయితే వస్తుందండి. చాలా చిన్న హోల్ని అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా మన దగ్గర ఇలా ఒత్తులు ఉంటాయి కదండి, అందులో ఒక 4నైతే ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఇలా అయితే ఒక దగ్గరికి అనుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెద్ద ఒత్తి ఉంటే అది ఒకటే వేసుకోవచ్చండి. ఇలా ఈ హోల్లోకి ఇలా ఎక్కించుకోవాలండి. ఒకవేళ ఈ ఒత్తి హోల్లోకి వెళ్ళకపోతే అగ్గిపుల్ల సహాయంతో కూడా లోపలికి ఇలా దూర్చొచ్చండి. ఇలా చేసిన తర్వాత మనం దీపారాధనకు యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని అయితే ఇలా ఒత్తికి మొత్తానికి అప్లై చేసుకోవాలండి. ఒత్తి పూర్తిగా అయితే ఆయిల్ బాగా పట్టి ఉండాలండి, అప్పుడు దీపాలు చాలా బాగా వెలుగుతాయండి. తర్వాత ఈ గాజు గ్లాస్ వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలండి. మనం ఇప్పుడు చేసి పెట్టుకున్న ప్లాస్టిక్ కవర్ ఒత్తిని నిదానంగా ఈ వాటర్లోకి అయితే పెట్టుకోవాలండి. ఇలా క్యాండిల్తో కానీ లేకపోతే అగ్గిపెట్టెతో కానీ వెలిగిస్తే చాలా బాగా వెలుగుతాయండి. ఒక 2 గంటల వరకు అయితే బాగా వెలుగుతాయి ఈ దీపాలు. ఇలా వెలగడమే కాకుండా మంచి స్మెల్ కూడా ఇంట్లో బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇంకొక గాజు గ్లాస్లోకి ఇలాగే 3/4 వాటర్ తీసుకోవాలండి. ఇందులోకి నేను రబ్బర్ బ్యాండ్ అయితే యూస్ చేస్తున్నానండి. అవి పాడైపోయిన తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్లో నుంచి అయితే తీసుకున్నాను. తర్వాత ఇలా మనకి ఇష్టమున్న ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్లోకి ఇలా పర్ఫ్యూమ్ అయితే వేసుకోవాలండి.
ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా నిదానంగా అయితే ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది, లోపలికి మునిగిపోకుండా ఉంటుందండి. ఇలా రౌండ్గా చేసుకోవడం వల్ల లోపలికి మునిగిపోకుండా ఉంటుంది. ఇలా చిన్నగా అయితే మరీ పెద్దగా కాకుండా చూడండి, నేను చూపించినట్లు చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. మిగతా రెండు కూడా నేను ఇలాగే చేసి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్లోకి అలాగే ఒక బౌల్లో తీసుకొని ఇలాగే ఇందులోకి ఉంటాయి కదండి, ఆ లేస్ వేసాను. ఇందులోకి పూసలు అయితే వేసుకున్నానండి. రెండు ఒకటేసారి చూపిస్తున్నాను. ఇందులోకి ఇష్టమున్న ఫుడ్ కలర్ని రెండింటిని యాడ్ చేయండి. ఒక దాంట్లో రెడ్, ఒక దాంట్లో ఎల్లో, ఆరెంజ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా నేను రెడ్ కలర్ని యాడ్ చేసిన తర్వాత ఇలా పర్ఫ్యూమ్ రెండిట్లో ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇవి రెండు వేరే వేరేగా ఉన్నాయి కాబట్టి వీటికి కొంచెం అండి ప్లాస్టిక్ కవర్ని ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా వెలిగించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వెలిగించుకున్న దీపాలు 2 గంటలు బాగా వెలుగుతాయండి. ఇలా ఈ దీపావళికి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. Thank you for watching. Bye అండి.